అయితే ఎవరెవరైతే మన ఛానల్ని తమ్నేల్ నచ్చి క్లిక్ చేసి అయితే చూసిర్రో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో 1K అయిపోతే మన ఛానల్ మానిటైజేషన్ కూడా అవుతుంది అనమాట. సో 1K అయిపోవాలన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దానికోసం What's up guys, welcome back to my new vlog. So guys, ఈరోజు వచ్చేసి బండి సర్వీసింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో మన బ్యాటరీ బైక్ ఇక్కడ ఉంది కదా, సో ఇది సర్వీసింగ్ మొన్న చేసిర్రు వాళ్ళు. మొన్న మనం చాలా బ్లాగ్స్ చూసినామంటే సర్వీసింగ్ తీసుకోవాలి. సో అయినా ఒక్కొక్క పని అవుతుంది అనమాట. సో ఈరోజు ఏం చేసినామంటే బండి అయితే షోరూమ్కి తీసుకొని షోరూమ్లో అయితే చూపెడతాం అనమాట. సో షోరూమ్కి అయితే తీసుకెళ్ళేసి చూపెడదాం. బండి స్టార్ట్ అయిపోతే సౌండ్ వస్తుంది బండి. సో అది రిమోట్ ప్రాబ్లం, బండికి బ్యాటరీ బండికి రిమోట్ ఉంటుంది. సో ఆ ప్రాబ్లమ్ ఈ ప్రాబ్లమ్ అది చెక్ చేస్తారంటే చెక్ చేసి చేస్తారన్నారు. ఫస్ట్ అయితే తీసుకురమ్మన్నారు. ఇక్కడ నుంచి 17 కిలోమీటర్స్, అది 17-20 kilometers. So 1-2 hours అవుతుంది వెళ్ళడానికి. సో మనమైతే వెళ్దాం, మళ్ళీ ఎట్లా వస్తామో తెలియదు, చూద్దాం ఫస్ట్ ఏమైతుందో. ఫస్ట్ అయితే బండి తీసుకొని వెళ్దాం. అయితే వచ్చేసినాం ఇప్పుడే. సో ఇదే మన లోపల అయితే షోరూమ్ ఇదే. సో డైరెక్ట్ షోరూమ్కి వచ్చినాం. వీళ్ళు చెక్ వేరే బండి చేస్తారు ఇప్పుడు. దాని తర్వాత మన బండి అయితే ఇది ఉంది కాబట్టి మన బండి దాని తర్వాత చేస్తారు. సో అది చెక్ చేసిన తర్వాత ఎంతసేపు అవుతుందో తెలియదు, ఇప్పుడే వచ్చినా. సో చూద్దాం ఇంకెంతసేపు అవుతుందో. సో చెక్ ఎప్పుడు చేస్తారో అప్పుడు వీడియో తీసి చూపెడతా. గాయస్,
చిన్న తాళాలు ఉన్నాయి, అవసరమా?
తీసి ఏం లేదు, బండి తాళాలు అవి. గాయస్ ఇప్పుడే బండి అయితే రేపు ఇస్తారనమాట. సో బండి అయితే ఇక్కడ తీసుకుర్రు. సో రేపు అయితే సర్వీసింగ్ చేసేసి ఇస్తారు. నేనైతే ఇప్పుడు ర్యాపిడో బుక్ చేసిన మా ఇంటికి, ర్యాపిడో మీద ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. సో సర్వీసింగ్ అయితే బండి రేపు అవుతుంది అనమాట. మన బండి అయితే ఇక్కడ పెట్టిన, రేపు 4 o'clock వచ్చి తీసుకోమంటారు. సో రేపు అయితే వద్దాం. ఇప్పుడే మనము ర్యాపిడో అయితే బుక్ చేసుకొని ఇంటికి అయితే పోతున్నాము. సో బండి ఆడ పార్కింగ్ పెట్టేసినాం అనమాట. వాళ్ళు సర్వీసింగ్ చేసి రేపు పొద్దున సర్వీసింగ్ వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఏమేమి ఉన్నాయో ప్రాబ్లమ్స్ అన్నీ చేసేసి రేపు అయితే ఇస్తారనమాట. సో మనమైతే ఇప్పుడు అయితే పోదాం. సో ఇంటికి పోదాం ఫస్ట్, ఇంటికి పోయి vlog తీద్దాం ఇంకా. సో ఇప్పుడే ఇంటికి అయితే వచ్చేసిన అనమాట. సో బండి అయితే రేపు ఇస్తారు వాళ్ళు, రేపు సాయంత్రం రమ్మన్నారు. సో బండి అయితే రేపు వస్తుంది. సో ఇప్పుడే ఇంటికి అయితే వచ్చేసిన. సో మా ఇంటి నుంచి షాప్కి అయితే పోతున్నా. షాప్ దగ్గర మా స్వామిలది పూజ ఉంది. సో పోతున్నా ఇప్పుడే. సో పూజ అయితే అటెండ్ అయిదాం. ఇప్పుడే చలి పెడుతుంది బయట ఫుల్ బండి మీద, అందుకే మెల్లగా పోతున్నా, లేకపోతే స్పీడ్ వెళ్ళిపోతుండే. సో పూజ ఉంది, సో పూజకైతే పోదాం వచ్చేసిన అనమాట. సో ఇప్పుడే వచ్చిన, అరేంజ్మెంట్స్ చేస్తారు ఇక్కడ, అరేంజ్మెంట్స్. సో అన్నీ కట్ చేసి చేస్తారు ఇప్పుడు అరేంజ్మెంట్స్ స్వామిలు ఇద్దరు. ఇగోండి గాయస్, మొత్తం అయితే సెట్ చేసేసి గాయస్. ఇగోండి పూజ ఇప్పుడే అయిపోయింది అనమాట. ఇప్పుడే పూజ అయిపోయింది. సో నేను మా మమ్మీ అయితే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంటికి దగ్గర బట్టలు పిండేటివి ఉన్నాయంట. సో స్వామిలే ఉన్నాయి కదా, సో అవి పిండాలన్నమాట. సో అందుకే ఇప్పుడు లేట్ అయిపోతుంది కాబట్టి ఇంటికి అయితే పోతున్నాం. సో ఇంటికి పోయిన తర్వాత మాట్లాడదాం, vlog అయితే ఎండ్ చేద్దాం. ఇప్పుడే నేనైతే ఇంటికి వచ్చిన అనమాట. సో మా షాప్ దగ్గర పూజ అయిపోయింది. సో అక్కడ నుంచి ఇంటికైతే వచ్చేసిన. వచ్చిన తర్వాత ఇప్పుడైతే vlog అయితే ఎండ్ చేద్దాం మనము. సో ఈ మన ఛానల్లో సబ్స్క్రైబర్స్ వచ్చేసేసి 673 ఉన్నారనమాట. సో మీరు ఎవరైతే కొత్తగా ఎవరికైతే చూసి, ఎవరైతే ఇప్పుడు నా వీడియోని చూసి క్లిక్ చేసిర్రో, సో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో 1K అయితే మన ఇంకో చాలా మందికి రికమెండ్ అవుతుంది అనమాట వీడియో. సో మీరైతే ఎవరెవరైతే మన ఛానల్ని thumbnail నచ్చి క్లిక్ చేసి అయితే చూసిర్రో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో 1K అయిపోతే మన ఛానల్ మానిటైజేషన్ కూడా అవుతుంది అనమాట. సో 1K అయిపోవాలన్నమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దానికోసం మీరు సపోర్ట్ కావాలి. సో సపోర్ట్ చేయండి. అట్లనే మనం డైలీ డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి మన ఛానల్లో. సో ఈ వీడియో నేను ఇప్పుడు ఎండ్ చేసేస్తున్నా. సో అందుకే లాస్ట్కి చెప్తా నేను, ఎప్పుడు ఫస్ట్కి అంత వీడియో డిస్టర్బ్ కావద్దు కాబట్టి లాస్ట్కి చెప్తా నేను. ఫస్ట్కి చెప్తే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది కాబట్టి. సో నిన్నటి వ్లాగ్లో నేను ఏం చేసిన అంటే, నిన్నటి వ్లాగ్లో అయితే గచ్చిబౌలి స్టేడియంలో వెళ్ళేసి ఇండోర్ స్టేడియం కబడ్డీ ఎక్కడైతే అవుతుందో, కబడ్డీ నెక్స్ట్ మంత్ మనకి కబడ్డీ ఉందన్నమాట. So next month kabaddi tickets నేను అవి కూడా తీసుకొని మీకు మొత్తం కబడ్డీ అవుతుంది, ఎక్కడ ఎట్లా అవుతుంది, ఎక్కడ సెట్ చేస్తుర్రు, ఎక్కడ కబడ్డీ సెటప్ చేస్తుర్రు, సెటప్ చేసేటప్పుడు మొత్తం అవన్నీ చూపెడతా అనమాట నేను మీకు. సో చూపెట్టాలి, అది మీరు చూడాలంటే లైక్ చేసుకొని పెట్టుకుంటే మీరు అన్నీ చూడొచ్చు అనమాట. సో ఇప్పుడే ఇంటికి వచ్చిన vlog అయితే ఎండ్ చేస్తున్నా అనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి ఫస్ట్. సో కబడ్డీ స్టార్ మన హైదరాబాద్లో కబడ్డీ ఎప్పుడవుతుందంటే నెక్స్ట్ మంత్ 15th, అంటే సంక్రాంతికి, 14thకి సంక్రాంతి, 15thకి కూడా సంక్రాంతియే కాబట్టి 2 డేస్ ఉంటుంది పండుగ కాబట్టి అప్పుడు స్టార్ట్. అప్పటి నుంచి 1 వీక్ 2 వీక్స్ ఉంటుంది మన హైదరాబాద్లో. సో నేను అప్పుడు డైలీ టికెట్స్ తీసుకొని డైలీ ఉంటుంది అనమాట హైదరాబాద్లో. డైలీ మొత్తం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క 1 1 2 2 వీక్స్ మొత్తం ఉంటుంది. జైపూర్లో, హైదరాబాద్లో, అక్కడ ఇక్కడ బెంగళూరులో అట్లా మొత్తం ఉంటుంది అనమాట. సో అట్లనే మన దగ్గర హైదరాబాద్లో కూడా ఉంది, ఎందుకంటే మన తెలుగు టైటాన్స్ టీం ఉంది కాబట్టి హైదరాబాద్లో కూడా ఉంటుంది. హైదరాబాద్ కూడా ఒక డే హైదరాబాద్లో కూడా మ్యాచ్ అవుతుంది తెలుగు టైటాన్స్ది. సో మీరైతే అది ఆ వ్లాగ్లు మిస్ కావద్దు. నెక్స్ట్ మంత్ సంక్రాంతి వ్లాగ్స్ ఉంటాయి, కబడ్డీ వ్లాగ్స్ ఉంటాయి, అన్ని వ్లాగ్స్ ఉంటాయి. మీరు మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి గైస్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చలో, బాయ్ బాయ్.